అక్క, మామిడికాయ తురుముని పాడవకుండా ఎలా స్టోర్ చేసుకోవాలని అడుగుతున్నారండి. ఇలా చేసుకుంటే కనుక చక్కగా నిల్వ ఉంటుంది. కాకపోతే గాలి తేమ తగలకుండా ఈ తురుము కింద టిష్యూ పేపర్ వేసుకొని ఆ తర్వాత తురుము పైన కూడా మీరు టిష్యూ పెట్టుకున్నారంటే పాడవకుండా చక్కగా నిల్వ ఉంటుంది మామిడికాయ తురుము. అదే కనుక మీరు ఈ మామిడికాయ తురుముని సంవత్సరం అంతా నిల్వ ఉంచుకోవాలి అనుకుంటే కనుక ఇలా సన్నగా తరిగేసుకొని బాగా ఎండలో ఎండ పెట్టేసుకోవాలండి. అలా బాగా ఎండ నుంచి ఒక గ్లాస్ జార్లో వేసుకుని స్టోర్ చేసుకుంటే కనుక సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది మామిడికాయ తురుము. ఎలాగో మనకి ఈ మ్యాంగోస్ సీజన్లో మాత్రమే దొరుకుతాయి కాబట్టి ఈ విధంగా స్టోర్ చేసుకొని పచ్చేపల కూరల్లో, మటన్ కూరలో, చికెన్ కూరలో, అలాగే ఎండినెత్తడిలో కూరల్లో, చేపల కూరల్లో, ఎండు చేపలు ఉంటాయి కదండి, ఆ చేపల కూరల్లో, మునక్కాయ కూర, వంకాయ కూర, ఇలా చెప్పుకుంటుంటే చాలా కూరలు ఉంటాయండి. ఏ కూరలో వేసుకున్నా సరే ఆ కూర రుచి కమ్మగా ఉంటుంది. మనం వండుకోవాలి అనిపించినప్పుడల్లా ఆ వెరైటీని చక్కగా చేసేసుకోవచ్చు, కమ్మగా తినేయచ్చండి మామిడికాయలతో. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయిపోండి.